Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ప్రక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మేషరాశిలో సాయంత్రం సూర్యుడు అడుగు. ఈ రాశుల వారికి అన్ని విధాల అదృష్టమే. నవగ్రహాలకు అధిపతి సూర్యుడు. ప్రభుత్వ ఉద్యోగం, పదవి, ప్రతిష్ట, ఆత్మ ఆత్మ గౌరవానికి ప్రతీక సూర్యుడు. అగ్నిమూలక మేషరాశిలో సూర్యుడు సంచరించనున్నాడు. అయితే బృహస్పతి ఇప్పటికే మేషరాశిలో సంచరిస్తున్నాడు. దీంతో ఈ రోజు సాయంత్రం మేషరాశిలో బృహస్పతి సూర్య కలయిక జరగనుంది. అయితే మే మాసం ప్రారంభంలో బృహస్పతి తన రాశిని మార్చుకోబోతున్నాడు. అదే సమయంలో శనిగ్రహం కుంభరాశిలో సంచరించడం వల్ల సూర్యునిపై కూడా ప్రభావం పడుతుంది. మేషరాశి వారికి ఈ రాశి వారికి సూర్యుడు ఐదవ ఇంటికి అధిపతిగా ఉంటూ లగ్న రాశిలో సంచరించనున్నాడు. ఈ సంచారము ఈ రాశికి చెందిన వ్యక్తుల జీవితంలో అన్ని విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది. విద్య, సాహిత్యం, కన్సల్టెన్సీ, క్రీడల రంగాలకు సంబంధించిన వ్యక్తులకు, ముఖ్యంగా ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల ప్రతి కోరిక నెరవేరుతుంది. సంవత్సరంలో ఈ నెల రోజులను సద్వినియోగం చేసుకుని శ్రమపడండి. శ్రమలో ఎలాంటి ప్రయత్నాలు తగ్గనివ్వవద్దు. సోమరితనం నుండి దూరంగా ఉంటే ఈ సమయంలో మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. పిల్లల పురోగతి పరంగా ఇది మంచి సమయం. పరిహారం ఏం చేసుకోవాలంటే సూర్యోదయానికి ముందే లేవండి. లేచి సూర్యుడికి పూజిస్తే అన్ని మంచి జరుగుతాయి. వృషభ రాశి వారికి ఈ రాశి వారికి సూర్యుడు నాలుగవ ఇంటికి అధిపతిగా ఉన్నాడు. పన్నెండవ ఇంట్లో సంచరిస్తున్నాడు. దీంతో విదేశాలకు వెళ్లాలనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీయానంలో ఏర్పడుతున్న ఆటంకాలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా శుభ సమయం. ఇప్పటికే ఎముకలు, గుండె జబ్బులతో బాధపడేవారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. తల్లి ఆరోగ్యంలో కూడా ప్రతికూలతలు పెరిగే అవకాశం ఉంటుంది. అనవసర వివాదాలకు దూరంగా ఉండండి. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉండాలంటే చిన్న చిన్న విషయాలను పట్టించుకోవడం మంచిది. బయటి వ్యక్తులు అనవసరంగా ఇంట్లోకి ప్రవేశించడం, ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం తగాదాలకు కారణమవుతుంది. పరిహారం దీనికి ఏం చేయాలంటే మీ దినచర్యను సక్రమంగా నిర్వహించండి. ఎలాంటి అనైతిక పనులు చేయవద్దు. లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి స్తోత్రం పఠించండి. అన్నీ మంచి జరుగుతాయి. ఇక మిథున రాశి వారికి ఈ రాశికి చెందిన వ్యక్తుల జాతకంలో సూర్యుడు శక్తివంతంగా ఉండి లాభగృహంలో సంచరించనున్నాడు. ఎటువంటి కష్టమైన పనిని చేసినా పూర్తి ప్రయోజనాలను పొందుతారు. శ్రమ పడాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామి సహాయంతో వ్యాపారంలో పురోగతి బాటలో పయనిస్తారు. కమిషన్, మీడియా, ఆన్లైన్ వ్యాపారంలో ఉన్న వ్యక్తులకు శుభ సమయంగా ఉంటుంది. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తుల గౌరవం పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. అహంకారం లేదా చేసిన పని తప్పు అని చెప్పడం వలన సంబంధాలలో చీలిక ఏర్పడవచ్చు. కడుపు సంబంధిత సమస్యలు లేదా అసిడిటీ కారణంగా మీరు ఇబ్బంది పడవచ్చు. పరిహారం గాయత్రి మంత్రాన్ని జపించండి, అన్నీ మంచి జరుగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి కర్కాటక రాశి వారికి సూర్యుడు సంపదలకు అధిపతిగా ఉన్నాడు. పదవ ఇంట్లో సంచరిస్తారు. సంపద పెరుగుతుంది. కొత్త లాభదాయక మార్గాలు ఏర్పడతాయి. ఏ ప్లాన్ వేసినా అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. ఉద్యోగం, వ్యాపారం రెండింటిలోనూ ప్రయోజనాలు అందుకుంటారు. కుటుంబంలో ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించుకుంటారు. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. కానీ కొన్ని విభేదాలు ఉండవచ్చు. పనిలో చాలా బిజీగా ఉండి తగిన సమయాన్ని కుటుంబానికి కేటాయించలేకపోవచ్చు. ఇది సంఘర్షణకు కారణం కావచ్చు. పరిహారం ఎలా చేయాలి అంటే దీనికి శనివారం నాడు హనుమంతుడిని పూజించండి. రోజు సూర్యునికి ఆర్జ్యం అర్పించండి. అన్నీ మంచి జరుగుతాయి. ఇక సింహరాశి వారికి ఈ రాశి వారికి సూర్యుడు లగ్నస్థుడు, అదృష్టం ఇంట్లో సంచరిస్తున్నాడు. వీరికి లక్ష్మీనారాయణ యోగంతో సానుకూల మార్పులు వస్తాయి. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. పిల్లలతో సంబంధాలు బాగుంటాయి. మీ పిల్లల పని వల్ల సమాజంలో గౌరవం పెరుగుతుంది. దీనికి నివారణ మార్గం ఏమిటంటే మీ దినచర్యను క్రమంగా తప్పకుండా చేయండి. రెండవది హనుమాన్ చాలీసాగాన పఠిస్తే మీకు అన్నీ మంచి జరుగుతాయి. కన్యా రాశి వారికి ఈ రాశికి చెందిన సూర్యుడు వ్యయ గృహానికి అధిపతి అయినందున ఇది ఎనిమిదవ ఇంట్లో సంచరించనున్నాడు. పరిశోధన, పురావస్తు శాస్త్రం, ఆడిట్, పన్నులు, సిబిఐ పరిశోధనా సంస్థలో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సమయం చాలా మంచిది. ఇతర రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తుల జీవితాల్లో అకస్మాత్తుగా కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. నష్టాన్ని చవిచూడాల్సి రావచ్చు. అందువల్ల ప్రతి పనిని ఆలోచనాత్మకంగా చేయండి. నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకండి. ఈ సమయంలో ఆస్తిని లేదా ఎటువంటి వాహనాన్ని కొనుగోలు చేయవద్దు. అనవసరమైన కొనుగోలుకు దూరంగా ఉండండి. దీనికి పరిహారం కుంకుమ, ఎర్రటి పువ్వులను నీటిలో వేసి సూర్యునికి ఆర్జ్యం చేయండి. అన్నీ మంచిగా జరుగుతాయి. తులారాశి వారికి ఈ రాశి వారికి సూర్యుడు లాభగృహానికి అధిపతి, ఏడవ ఇంట్లో సంచరించనున్నాడు. మీ స్వభావంలో అహంకార భావాన్ని కూడా పెంచుతుంది. దీని కారణంగా కుటుంబంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించడం మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టవచ్చు. వ్యాపారం లేదా ఉద్యోగంలో లాభదాయకమైన పరిస్థితి ఉంటుంది. రిటైల్ వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులకు ఈ రవాణా కాలం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనికి పరిహారం తండ్రిని గౌరవించండి. మాటలను అదుపులో ఉంచుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి.
ఏడు వారాలు సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేస్తే అన్నీ మంచి జరుగుతాయి. ఇక వృశ్చిక రాశి వారికి ఈ రాశి వారికి సూర్యుడు పదవ ఇంటికి అధిపతిగా ఉంటాడు. ఆరవ ఇంటిలో సంచరించనున్నాడు. పోటీ పరీక్షలకైనా సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం సక్సెస్ను అందిస్తుంది. ఎలాంటి పరిస్థితిని ఎదురైనా పారిపోకుండా ధైర్యంగా ఎదుర్కొంటే తప్పకుండా విజయం సాధిస్తారు. ప్రయత్నాలలో ఏమాత్రం అలసత్వం చూపకండి, గౌరవం పెరుగుతుంది. రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ తండ్రి లేదా మీరు మీ తల్లి కారణంగా ఏదో ఒక రకమైన సమస్యను ఎదుర్కొంటారు. ఎముకలు, గుండె జబ్బులతో బాధపడేవారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. దీనికి పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి, అన్నీ మంచి జరుగుతాయి. ఇక ధనుసు రాశి వారికి ఈ రాశి వారికి సూర్యుడు అదృష్ట గృహానికి అధిపతిగా ఉంటాడు. ఐదవ ఇంట్లో సంచరించనున్నాడు. ఉన్నత విద్య, బోధన, క్రీడలు, సాహిత్యం, కళలతో అనుబంధించబడిన వ్యక్తులకు కొత్త అవకాశాలను తెస్తుంది. చిన్నపాటి అసౌకర్యం వచ్చినా అజాగ్రత్తగా ఉండకండి. వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఉత్తమ సమయం కోసం ఒక నెల వేచి ఉండండి. దీనికి నివారణ అందులకు వీలైనంత సహాయం చేయండి. అదే మీకు మంచి పరిహారంగా మంచి జరుగుతుంది. ఇక మకర రాశి వారికి ఈ రాశి వారికి సూర్యుడు ఎనిమిదవ అధిపతి నాలుగవ ఇంట్లో సంచరిస్తాడు. వాహనాలు, ఆస్తుల కొనుగోలుకు ఈ సమయం అనుకూలం కాదు. ఈ సమయంలో వాహనం లేదా ఆస్తిలో చేసిన ఒప్పందాలు కాలక్రమంలో నష్టమని రుజువు చేస్తాయి. ఆకస్మికంగా తలెత్తే అనవసర సమస్యల కారణంగా కుటుంబ వాతావరణం చెడిపోతుంది. ఈ సమయంలో శాంతిని కాపాడుకోవడం మంచిది. తల్లికి ఆరోగ్య సమస్యలు రావచ్చు. మీ తల్లిని జాగ్రత్తగా చూసుకోండి. అనవసర ఖర్చులు పెరగవచ్చు. ఆర్థిక సమస్యలు పెరగవచ్చు. తెలివిగా ఖర్చు పెట్టండి. తండ్రితో విభేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. గుండె, ఎముక సంబంధిత వ్యాధులు ఉన్నవారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. దీనికి పరిహారం అవసరమైన వారికి గోధుమలను దానం చేయండి. గోధుమలు దానం చేయడం పట్ల ఆరోగ్యం ఎంతో ఉన్నతంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ఈ రాశి వారికి ఏడవ ఇంటికి అధిపతి అయినందున అది మూడవ ఇంటిలో సంచరిస్తుంది. వివాహితులకు వారి జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులకు అదృష్టం మీ వైపు ఉంటుంది. సోదర సోదరీమణుల సహకారంతో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మార్కెటింగ్, రిటైల్, టెండర్, కమిషన్ ఆధారిత ఆన్లైన్ వ్యాపారస్తులకు ఈ సమయం ప్రయోజనకరంగా ఉంటుంది.
ఈ ట్రాన్సిట్ పీరియడ్ రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ గౌరవం పెరుగుతుంది. దీనికి పరిహారం ఎలాంటి అనైతిక పనులు చేయకుండా ఉండండి. సూర్యుడిని ఆరాధించండి. ఇక మీనరాశి వారికి ఈ రాశి వారికి సూర్యుడు ఆరవ ఇంటికి అధిపతిగా ఉంటాడు. రెండవ ఇంటిలో సంచరిస్తాడు. ఆహారపు అలవాట్లు వీరి రోగాన్ని పాడు చేస్తాయి. కారంగా ఉండే ఆహారానికి దూరంగా ఉండండి. కోపం పెరగడం వల్ల ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుంది. ఆరోగ్యంగా ఉండడానికి మీ కోపాన్ని, ఆహారపు అలవాట్లను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. ఇది డబ్బుకు మంచిది. అయితే ఆర్థికపరమైన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. పూర్వీకుల ఆస్తి విషయంలో వివాదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఆఫీసులో పోటీ వాతావరణం పెరగొచ్చు. దీనికి పరిహారం సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించండి. ఆంధులకు సేవ చేయండి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.